ప్రపంచంలో ఎవ్వరు ఎక్కలేని ఏకైక పర్వతం mount kailash. కానీ అసలు కారణమేంటో తెలుసా? విజ్ఞాన శాస్త్రం చెబుతుంది, కైలాస్ పర్వతం ఒక విచిత్రమైన రూపం, పర్ఫెక్ట్ పిరమిడ్ ఆకారం, కత్తిలేని పదునైన శిఖరాలు, ఒక్క క్షణంలో మారిపోయే వాతావరణం. కానీ పురాణాలు చెబుతున్న కారణం ఇంకా శక్తివంతం. కైలాసం అనేది భగవాన్ శివుడి దివ్యాసనం. సాధారణ మనుషుల శక్తి అక్కడ ఎక్కువసేపు నిలబడదని నమ్మకం. టిబెట్లో ఒక నమ్మకం, కైలాస్ మీదకి ఎక్కడం పాపం కాదు, అది పర్వతానికే ఇష్టం ఉండదు. ఎవరైనా ప్రయత్నిస్తే అదృశ్యమైన శక్తి వాళ్ళను వెనక్కి నెడుతుందనే మాట. ఎక్స్ప్లోరర్స్ కూడా ఇదే చెప్పారు. కంపాస్ దిక్కు తప్పడం, హఠాత్తుగా శరీరం బలహీన పడిపోవటం, ఏదో కనిపించని శక్తి అడ్డుకుంటున్నట్టు ఫీలింగ్. పురాణాల్లో ఒక రహస్యం, కైలాస్ అనేది దేవలోకాలకు వెళ్లే ద్వారమని. పవిత్రమైన మనసు ఉన్నవారికి మాత్రమే శిఖరానికి దగ్గర కావడం సాధ్యం. అంటే ఇది ప్రాకృతిక అద్భుతమా, లేక శివుని దివ్య రక్షణ, లేక ఇంకా మనం గ్రహించలేనిది ఏదైనా ఉందా? కొన్ని పర్వతాలు అధిరోహించడానికి కాదు, ఆరాధించడానికి మాత్రమే.